ఇగో ఇవన్నీ దగ్గు టానిక్లే అయినా కూడా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. అగో టానిక్లు అమ్మినా పట్టుకుంటారా అనేరు. ఇవి పేరుకు దగ్గు టానిక్లే కానీ తాగిర్రు అనుకోరి ఫుల్ బాటిల్ వేసినంత మత్తు వస్తుందట. ఇక ఆ మత్తుకు అలవాటై నాకు ఈ దగ్గు మందే కావాలని మస్తు మంది కొనక తాగుతున్నారట. అందుకే సెంట్రల్ సర్కార్ ఈ దగ్గు మందును అంగట్లో అమ్మకుండా బ్యాన్ చేయించి బంద్ పెట్టించింది. అయితే డాక్టర్ మందుల చిట్టు మీద రాసిస్తే తప్ప ఈ దగ్గు మందు అమ్మొద్దని రూలు పెట్టింది. ఇక ఈ నడమ మత్తుకు అలవాటు పడ్డ మస్తు మంది ఈ దగ్గు మందు కావాలని అడ్డగోలుగా నీళ్లు తాగినట్టు తాగుతున్నారట. ఇక ఈ సంగతి ఎరకైపోయి ఎక్సైజ్ వాళ్ళు రైడింగ్ చేసి దొంగతనంగా మందులు అమ్ముతున్నోని అరెస్ట్ చేసిరు. 102 బాటిలు దొరకబట్టి సీజ్ చేసిరు. కోడిన్ ఫాస్ఫేట్ మందు అంటారట దీన్ని. అంగట్ల మత్తుకు అలవాటు అయిన వాళ్ళు ఈ మందే కావాలని అడిగే వరకు 190 రూపాయలకు దొరికేదాన్ని 350, 400కు కూడా అమ్ముకుంటున్నారట బద్మాషోళ్ళు. ఇక ఇవి ఎక్కువ తాగితే పెయ్యి లోపల కార్జాలు ఖరాబ్ అయిపోయి జల్దీగా గోడెక్కుతారట. ఫోటోకు దండబడు ఖాయమేనట. అందుకే దీన్ని నిషేధంలో పెట్టిరట. అయినా పిల్లగాళ్ళు తినే పిప్పరమేంటు చాక్లెట్లలోనే గంజాయి కలిపి అమ్ముతున్నారు. ఇక దగ్గుమందు పేరుతోటి దగా చేసుట్లు ఆశ్చర్యం ఏమున్నది కాదా? మత్తుగాళ్ళ నిడిచిపెడితే మట్టి తింటే మత్తు వస్తుందంటే అది కూడా తింటారు.